కల్లుజువ్వలపాడు జవహర్ నవోదయ విద్యాలయం రెండు నందు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి గాను ఆరవ తరగతి ప్రవేశాలకు దరఖాస్తులకు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపాల్ కె బ్రహ్మానందరెడ్డి తెలిపారు. ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పూర్తి చేయాలని, జూలై ఇరవై తొమ్మిది వరకు మాత్రమే ఆన్లైన్లో అప్లై చేయడానికి అవకాశం ఉందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జవహర్ నవోదయ విద్యాలయం రెండులో విద్యార్థులకు అత్యుత్తమమైన విద్యను అందించడంతో పాటు విద్యార్థులలో ఉన్న వివిధ రకాల ప్రతిభను వెలికితీసి వారిని ఉన్నతముగా తీర్చిదిద్దుతామని తెలిపారు. అనుభవం కలిగిన ఉపాధ్యాయులు పర్యవేక్షణలో తరగతి గదులలో పాఠాలు నేర్పడంతో పాటు ఓరియంటేషన్ కార్యక్రమంలో భాగంగా ప్రాక్టికల్ గా వారికి నేర్పించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా విద్యార్థులకు మూడు పూట్ల పౌష్టికాహారంతో కూడిన భోజనం, సౌకర్యవంతమైన వసతి కల్పించడం జరిగిందని, విద్యార్థుల తల్లిదండ్రులు ఈ విషయాన్ని గుర్తు ఎరిగి తమ పిల్లలను జవహర్ నవోదయ విద్యాలయంలో చేర్పించాలని, ఇప్పటికే వచ్చే విద్యా సంవత్సరానికి గాను ఆరవ తరగతి ప్రవేశాలకు ఆన్లైన్ అప్లికేషన్ మొదలైందని, తర్వాత జరిగే ఎంట్రన్స్ టెస్ట్ నందు ఉత్తీర్ణులైన వారు జవహర్ నవోదయ విద్యాలయంలో చేరేందుకు అర్హత సాధిస్తారని తెలిపారు.
నవోదయ విద్యాలయ సెలక్షన్ టెస్ట్ ఆరో తరగతిలో ప్రవేశం కోసము నవోదయ విద్యాలయ సమితి న్యూఢిల్లీ వారు ఈ నెల అంటే జూన్ మొదటి వారంలో ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఈ ప్రకటనలో ప్రస్తుతము ఐదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు ఆరో తరగతికి ప్రవేశం కోసం అప్లై చేసుకోవచ్చు. ఈ ఆన్లైన్ పోర్టల్ జూలై ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అమల్లో ఉంటుంది. మరి ఈ విద్యాలయంలో ఎనభై సీట్లు పూర్తి చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఈ ఎంట్రన్స్ ఉంటూ ఉంది. పోయిన సంవత్సరం మనకి ఎనిమిది వేల రెండు వందల ఎనభై రెండు అప్లికేషన్లు కూడా రావడం జరిగింది. ఆ రాసినటువంటి విద్యార్థుల నుంచి ఎనభై మంది విద్యార్థుల్ని సెలెక్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఎవరు దీనికి అర్హులు? మొట్టమొదటిగా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో ఐదో తరగతి చదువుతూ ఉండాలి. వీరు గన రూరల్ ఏరియా కింద రావాలంటే మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి రూరల్ ఏరియాలో మాత్రమే చదివి ఉండాలి. ఒక్క రోజైనా అర్బన్ ఏరియాలో చదివితే వాళ్ళని అర్బన్ ఏరియా కింద ట్రీట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి దరఖాస్తు చేసుకోవడానికి ఏమి అవసరము అనేటువంటిది కూడా తెలియజేయడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా విద్యార్థి ఎవరైతే పరీక్ష రాయాలనుకుంటారో ఈ పరీక్ష అనేటువంటిది మనకి డిసెంబర్ పదమూడో తారీఖున నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ పరీక్షని అప్లోడ్ చేసి ఈ పరీక్ష రాయడం కోసం అప్లోడ్ చేయడానికి ఏ ఏ సర్టిఫికేట్స్ అవసరము? విద్యార్థి యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ అవసరం, విద్యార్థి ఈ జిల్లాలో చదువుతూ ఉండాలి. అదేవిధంగా విద్యార్థి యొక్క తల్లిదండ్రులు కూడా ఈ జిల్లాలోనే నివాసం ఉండి ఉండాలి. ఇది రెసిడెన్స్ సర్టిఫికేట్ యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా స్టడీకి సంబంధించి మూడు, నాలుగు, ఐదో తరగతులు స్టడీ కంటిన్యూగా ఉండాలి. ఈ స్టడీ సర్టిఫికేట్ హెడ్ మాస్టర్ ద్వారా తీసుకొని మీ సేవా సెంటర్లకు కానీ ఎక్కడైనా ఆన్లైన్ నమోదు కేంద్రాల దగ్గర కానీ వెళ్ళినట్టయితే వారు ఈ ఆన్లైన్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ జరు చేయడం జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ కొరకు ఎలాంటి ఫీజు చెల్లించ అవసరం లేదు, ఉచితంగా చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే మీ సేవలో మాత్రము వాళ్ళకి అప్లికై అయినటువంటి ఛార్జీలు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. సమితికి మాత్రం ఎలాంటి చెల్లించ అవసరము లేదు. మరి విద్యార్థులు ఏమేమి అప్లోడ్ చేయాలి? విద్యార్థి ఆధార్తో పాటు రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా చేయాల్సి ఉంటుంది. లేక ఏదైనా ఒకటి మాత్రం సబ్మిట్ చేసుకోవటం అవకాశం ఉంది. మరి స్టడీ సర్టిఫికేట్ పోయిన సంవత్సరం అప్లోడ్ చేసినారు, ఈసారి స్టడీ సర్టిఫికేట్ అప్లోడ్ చేసే అవసరము లేదు. విద్యార్థి ఫోటో, తల్లిదండ్రుల యొక్క ఫోటో కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అయితే ఈ విద్యార్థులు మరి ఎప్పుడు వారు ప్రవేశం పొందుతారనేది కూడా కొంతమంది తల్లిదండ్రులు డౌట్ ఉంటుంది. ఈ పరీక్షని డిసెంబర్ పదమూడో తారీఖు నిర్వహించిన తర్వాత వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడో సంవత్సరానికి మాత్రమే వాళ్ళ ప్రవేశము ఆరో తరగతిలో ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా గమనించుకొని తల్లిదండ్రులు త్వరగా ప్రతి స్కూల్కి అంటే పిల్లవాడు చదువుతున్నటువంటి స్కూల్కి వెళ్ళి అక్కడ హెడ్ మాస్టర్ ద్వారా సర్టిఫికేట్ తీసుకొని జూలై ఇరవై తొమ్మిదో తారీఖు లోపు నమోదు చేసుకుంటారని మేము కోరుతున్నాం.